హాయ్ అండి, ఈరోజు ఉల్లి, వెల్లుల్లిపాయ, అల్లం లేకుండా పన్నీర్ buttermasala చేసుకుందాము. దీనికోసం ఒక కడాయి పెట్టుకుని అందులో బటర్ వేసుకొని బటర్ మెల్ట్ అయ్యాక అందులో జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న టమాటా ముక్కలు, జీడిపప్పు వేసుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై చేశాక ఇందులో మిరియాలు, చెక్క కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పసుపు, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో గసగసాలు వేసుకున్నాను. గసగసాలు, గుమ్మడి గింజలు, పుచ్చి గింజలు, జీడిపప్పుతో గ్రేవీ చాలా బాగుంటుంది. సో గసగసాలు మిస్ చేయొద్దు. ఇందులోనే చిటికెడు ధనియాలు, కొత్తిమీర ఆకు, కట్ చేసుకున్న ఐదారు పన్నీర్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇవన్నీ ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు మూడు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొబ్బరి పొడి వేసుకోవాలి. ఫైనల్గా మీగడ వేసుకున్నాను, అదే పెరుగు మీద మీగడ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాల తర్వాత కాగపెట్టిన పాలు పోసుకోవాలి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని పెరుగు మీద మీగడ పాలు వేయడం వల్ల గ్రేవీ చాలా టేస్టీగా క్రీమీ మిక్చర్ వస్తుంది. సో పాలు మీగడ మర్చిపోవద్దు. ఈ మిశ్రమం మొత్తాన్ని మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ప్యాన్లో నూనె హీట్ అయ్యాక అందులో కారం, ఉప్పు, పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో క్యూబ్స్గా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకున్న ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీని యాడ్ చేసుకోవాలి. గ్రేవీని ఐదు నిమిషాల పాటు వాటర్ లేకుండా వేయించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనం గ్రేవీని మిక్సీ పట్టుకున్న మిక్సీ గిన్నెలో వాటర్ యాడ్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత గ్రేవీని వాటర్ని మొత్తం బాగా కలపాలి. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే కారం, గరం మసాలా కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ సన్నగా చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీరు, క్యాప్సికమ్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి ఈ గ్రేవీలో. నేను ఇక్కడ మసాలాలు కూడా ఎక్కువ వాడట్లేదు. గరం మసాలా కూడా చిటికెడే వేసాను. వీటన్నింటిని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో కసూరి మేతి వేసుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. మూత తీసిన తర్వాత నూనె పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, టేస్టీ పన్నీర్ buttermasala రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ రెస్టారెంట్కి ఏమాత్రం తీసిపోదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా కూరలో ఉప్పు చూసి ఉప్పు సరిపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి, అంతే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని వేసుకొని వేడి వేడిగా చపాతీ, పుల్కా, పరోటా దేంతో అయినా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఇక్కడ ఈ కర్రీతో పాటు పుల్కా కూడా కాల్చుకొని తిన్నాను. video నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.